నమస్తే తమ్ముడు.
మేడం, మరి కొన్ని రోజుల్లో ప్రేమికుల రోజు రాబోతుంది.
కొన్ని రోజులు కాదులే, ఇంకా 4 రోజులే ఉంది. కానీ
ఏం చెప్పదలుచుకో? ప్రేమికుల రోజు గురించి చాలా మంది ఎగ్జైట్ అవుతున్నారు. సో ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రేమికుల రోజు కాదయ్యా, ముందు ప్రేమల గురించి. ప్రేమికుల రోజు అబ్బా ఆ అమ్మాయికి ఈ గిఫ్ట్లు కొనియాలి, ఈ అమ్మాయికి ఈ గిఫ్ట్లు కొనియాలి అని చెప్పేసి ఏం చేస్తారు కొంతమంది మగపిల్లలు తెలుసా? కళ్ళు మూసుకొని కలలు కంటుంటారు, గిఫ్ట్ల కోసం కలలు కంటుంటారు. అది కాదు కావాల్సింది మనకి. ప్రేమికుల రోజు కాదు, తల్లిదండ్రుల్ని గౌరవించండి, తల్లిదండ్రుల్ని ప్రేమించండి. అదే రోజు ఏం జరిగిందో తెలుసా? బ్లాక్ డే, మన 40 మందిని మిలిటరీ వాళ్ళని పుల్వామా దాడి, అది కూడా గుర్తు చేసుకోవాలి కదా ఆ రోజు.
పుల్వామా.
ప్రేమికుల రోజు అంటే ఎంజాయ్ చేయడము అది చేయడం కాదు. ఫస్ట్ ఏం చేయాలి మనము? అమ్మా నాన్నల్ని గౌరవించాలి, వాళ్ళని ప్రేమించాలి. ఫస్ట్ వాళ్ళ వల్లనే మనం బయటకు వచ్చామన్నమాట. తల్లిదండ్రుల్ని మైండ్లో పెట్టుకొని ఉండాలి ఎవరైనా సరే. ఈ పుల్వామా దాడి ఏదైతే జరిగిందో ఆ రోజు మనకి మనసు కలిచి వేస్తుంది అది తలుచుకుంటేనే. ఇది మర్చిపోలేని విషయం ఇది. అంతమంది ఆర్మీ వాళ్ళంటే మనకి ఎంత రెస్పెక్ట్ అది.
మరి యూత్ అంతా అది మర్చిపోయి ఓయోలు బుక్ చేసుకుంటున్నారు. ఏం చెప్తారు మేడం దాని గురించి?
సిగ్గులేదు ఓయోలు బుక్ చేసుకోవడానికి. ఇది చూడండి అయ్యా, ఫస్ట్ అమ్మా నాన్నల్ని పట్టించుకోండి అయ్యా. పట్టించుకొని ఆ రోజు మనము దేశభక్తి, వాళ్ళు అక్కడ దేశం ఏంటి బార్డర్స్ లో మన కోసం అక్కడ ప్రాణాలు కోల్పోవడమే కాదు, వాళ్ళు ప్రాణాలు రిస్క్ లో పెట్టి మిలిటరీ వాళ్ళు మన కోసం బతుకుతున్నారు. మనం ఇక్కడేమో హ్యాపీగా ప్రేమికుల రోజు తొక్కలో రోజు అని చెప్పేసి ఒకడా ప్రేమికుడు, ఒకడు కాదు, పొద్దున్నే ఒకటి ఫ్లవర్ ఇస్తాడు, మధ్యాహ్నం గిఫ్ట్ ఒకడు, మళ్ళీ సాయంత్రం సినిమాకి ఒకడు, మళ్ళీ నైట్ ఓయో రూమ్ లో ఒకడు. ఇది ప్రేమికుల రోజు అంటే ఇట్లుంటది. మనం
ప్రేమించడం తప్ప?
ప్రేమించడం తప్పు కాదయ్యా, ప్రేమించడం తప్పు కాదు. అబ్బాయిల్ని మోసం చేయడం అది తప్పు అంటున్నా నేను. అబ్బాయిని ఇప్పుడు చూడండి, కొంచెం ఒక నేను ఏం చెప్పాలో నాకు ఒక అమ్మాయి నాకు అర్థం కావట్లేదు, నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే అబ్బాయిని లవ్, ఇప్పుడు చూడు ఒక అమ్మాయి గురించి నేను చెప్తాను. ఒక అబ్బాయిని లవ్ చేసిందంటే జీవితాంతం అది నిలబెట్టుకోవాలి. అది ప్రేమ అంటే, అది లవ్ అంటే. తల్లిదండ్రుల్ని ఇప్పుడు తల్లిదండ్రులకి ఇప్పుడు మీరు లవ్ చేశారనుకోండి, భయపడకుండా ఇంట్లో చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకొని జీవితాంతం ఆ అమ్మాయిని చూసుకుంటారు చూడు, అది ప్రేమికుడు అంటే. అట్లుండాలి ప్రేమలంటే. ఇదేంటి టైంపాస్ ప్రేమలు ఇవి తెలుసా? టైంపాస్ ప్రేమలే, ఓన్లీ టైం పాస్ కోసమే చేస్తున్నారు. అబ్బాయిల్ని మోసం నేనైతే ఫుల్ అబ్బాయిలకే సపోర్ట్ చేస్తే ఎక్కువ. అంటే అమ్మాయిలు కూడా చెడ్డవాళ్ళు అని చెప్పట్లేదు, 50% ఇట్లుంటారు, 50% అట్లుంటారు అనమాట. అందుకు ఫస్ట్ అమ్మా నాన్నల్ని ప్రేమించండి, అమ్మా నాన్నల్ని దేవుళ్ళతో దేవతలతో సహా చూడండి. ఫస్ట్ బ్లాక్ డే వస్తుంది, దానికి రెస్పెక్ట్ ఇవ్వండి అందరూ.
అది కాదు కదా నిజమైన ప్రేమ. ఒకసారి నిస్వార్థంగా ప్రేమించడం అంటే దాన్ని 365 రోజులు ఆయన్ని నిజం 365 రోజులు ప్రేమించి నిజంగా ప్రేమ అంటే హెల్మెట్ లేని లవ్ ప్రమాదకరం. ఇది నొక్కి ఒక్క ఇస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు తమ్ముడు అన్నారు హెల్మెట్ ఏంటంటే హెల్మెట్ కండం ఇది కనుక వాడకపోతే నువ్వు పని కథం. ఎందుకంటే చెత్త కుండీలలో ఇవాళ పిల్లలు దొరుకుతురు. దానికోసం దయచేసి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే అలాంటి పిల్లలు దొరికి దేశానికి ఎంత నష్టం వాటిల్లుతుందో కూడా మేము క్లియర్ కట్ గా message oriented message, comedy, entertainment, enjoyment, commercial fights తో సహా మంచి మెసేజ్ ఇచ్చినాం. ఒక్కసారి చూడండి.
ఈ హగ్ ఇవన్నీ గుర్తున్నాయి కానీ మనం అంటే వ్యాలంటైన్ కాదు, ఇది కామంతో ఉన్న డే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి, దీని గురించి నువ్వు అంత స్పెషల్ గా అడగాల్సిన అవసరం లేదు.
ఓకే
ఇది అంత ఇంపార్టెంట్ డే కాదు ఇది.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ బ్లాక్ డే ఉంది, దాని గురించి అడగండి. కానీ దీనికి ఏం ప్లానింగ్స్ ఏమి ఉండవు. వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది తెలుసా, పిల్ల వచ్చిందా ఓయోకి వెళ్ళామా అంతే. ఇప్పుడు అంత లవ్ ఎవరు లేదబ్బా. లవ్ అనేది ఒక 2020 2000 ఒక 10 ఏళ్ల కింద లవ్ అంటే అందరివి. ఎందుకంటే నేను చాలా మంది చూసా, నా ఫ్రెండ్స్ కూడా లవ్ మ్యారేజ్ <laughs> చేయలేదు, అంటే ఫ్రెండ్స్ లవ్ చేసి పెళ్లి చేస్తున్నారు అవి చూసా.
చూసా చేసా కూడా.
కానీ ఇప్పుడు ఎవరు లవ్ లేదు, ఎవరు జెన్యున్ లేదు, అది అంతే.
మరి మీరే అంటారు అదే రోజు మరి 70% ఓఎల్ బుక్ అయిపోయినాయి, మరి ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే అంత ఆకలితో ఉన్నారు, మళ్ళీ ఏం చేద్దాం, అలా ఉన్నారు. మళ్ళీ అదేదో అంటే లెక్కేస్తున్నాడు అన్నట్టుగా మెడికల్ షాప్ వాడు ఓయేవాడు లెక్కేసుకుంటూ కూర్చుంటాడు ఇప్పుడు రేపు, అంతే, ఇంకేం లేదు.
అంటే పెద్ద బిజినెస్ అవుతుందంట ఓయో షాప్ వాడికి, మెడికల్ షాప్ వాళ్ళకి. ఏం చెప్పదలుచుకున్నారు?
నార్మల్గానే 75% బుక్ అవుతాయి నార్మల్ టైంలోనే, రెగ్యులర్గానే. ఆ రోజు అది ఇంకా చాలా తక్కువనే అనుకుంటున్నాను నేను, నాకు తెలిసి.
ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇట్లా ఆ రోజు సింగిల్స్ కూడా చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క ప్రతిభను చూపిస్తుంటారు కాబట్టి ఏం చెప్పదలుచు, సింగిల్స్ ఉండడం బెటర్ అంటావా, ఇట్లనే కమిటెడ్ ఉండడం బెటర్ అంటావా?
సింగిల్గా ఉండి మీ ఇంట్లో వాళ్ళని ప్రేమించు అంతేగాని ఈ లవ్వులు వద్దు. ఆల్రెడీ రీసెంట్గా మళ్ళీ డ్రమ్లో ఒక బాడీ వచ్చింది కదా, అలాంటి దాంట్లో ఏమంటారు అట్లా చావద్దు, సింగిల్గా ఉండు.
ఓకే,
అండ్ పార్క్లో కనపడకుండా ఆ రోజు మళ్ళీ పెళ్లి చేస్తే తర్వాత మళ్ళీ సూసైడ్లు చేసుకుంటారు, అది జాగ్రత్తగా ఉండండి ఫస్ట్. పార్కులు కానీ బయట కానీ కపుల్స్ కనపడితే పెళ్లి చేస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త. పెళ్లి చేసిన తర్వాత పోయి మళ్ళీ సూసైడ్ వీడియోలు పెట్టి సూసైడ్ చేసుకో, అక్కడ దాకా తెచ్చుకోకండి, ఏదన్నా బయట చూసుకోండి.
మరి మీరు చెప్పండి అన్న, పెళ్లి చేసుకోవడం అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవడం బెటరా లేకుంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం బెటరా?
ఇంట్లో చూసిన సంబంధం చూసుకోవడం బెటర్ కదా. ఇంట్లో చూపి అక్రమ సంబంధం.
అక్రమ సంబంధం అంటావా?
ఇప్పుడు అబ్బాయిలము అమ్మాయి జాబ్ లేకున్నా మనం పెళ్లి చేసుకుంటాం, కానీ అమ్మాయిలు అట్లా ఉన్నారా? జాబ్ ఖచ్చితంగా ఉన్న అబ్బాయినే పెళ్లి చేసుకుంటున్నారు. మరి ఎక్కడుంది సమానత్వం చెప్పు? అందుకు
చాలా మంది కూడా అంటే కమిటీ వాళ్ళు చెప్తారు సింగిల్స్ వాళ్ళ వల్లనే ఎక్కువ సమాజం ఖరాబ్ అవుతున్నది, సింగిల్స్ వాళ్ళే ఎక్కువ ఆంటీలను గెలకటాలు చేస్తున్నారు, సింగిల్స్ నే అసలు వాళ్ళు చాలా డేంజర్ అని చెప్తున్నారు. మీరేం చెప్తారు సింగిల్ గా?
మళ్ళీ ఏం చేద్దాం ఇప్పుడు? అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు, అబ్బాయిలు అబ్బాయిలు. మళ్ళీ మాలాంటి పరిస్థితి ఇంకా ఆంటీలు కాక ఎవరిని గెలకాలి చెప్పు. ఇంకా ఇప్పుడు అమ్మాయిలు అమ్మాయిలు లవ్ చేసుకుంటున్నారు, అబ్బాయిలు అబ్బాయిలు తిరుగుతున్నారు. ఇంకా మాలాంటి వాళ్ళు సింగిల్స్ ఏం చేయాలి? ఆంటీ దొరికితే ఆంటీ లైన్ వేయాలి. ఇంకా అంతకుమించి ఇంకేం, మేము కూడా దాంట్లో కలిసిపోమంటాం ఏంది చెప్పు.
మరి ఇక్కడ ఒక అంకుల్
ఆ అంకులే కరెక్ట్ ఉంటే ఆంటీ బయట రాదు కదా. ఆ అంకులే కరెక్ట్ ఉంటే ఆంటీ బయటికి రాదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో final ఏం చెప్పదలుచుకున్నారు వాలంటైన్స్ డే గురించి? మరి ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు బుక్ చేసుకున్నారా?
నాకు అస్సలు ఆ లవ్ లేదు, దాంట్లో పడే ఆ ఉద్దేశం లేదు. ఆ టైం వేస్ట్ అది, దానివల్ల టైం వేస్ట్ అంతే.
ఓకేనా?